పోలీసులు మాత్రం చాలా దిగజారి ఉద్యోగాలు చేసే పరిస్థితికి రావడం అనేది చాలా బాధాకరం. తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్తే దాన్ని ఆచరించే పరిస్థితులు ఉన్నారు. మనం మేము కొంగనపాడుకు పోవడానికి కూడా పోనీయకుండా హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైనా కేసులు ఒకవేళ మామూలుగా తప్పు చేసిన వాళ్ళ మీద పోలీసులు ఎవరి మీద యాక్షన్ తీసుకోవచ్చు, కానీ తీసుకోకూడదని ఎవరని చెప్పం. కానీ తెలుగుదేశం వాళ్ళకు ఒక న్యాయం, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక న్యాయం చేసే పరిస్థితులు ఉంటే వాటిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఆ పూర్వోత్తరాలు ఒకసారి ఆలోచన చేసి ఎవరు వాళ్ళు రెచ్చగొట్టారు ఏమిటనేది కూడా దాన్ని ఆలోచన చేసినా కూడా వాళ్ళు వాళ్ళే ఆఫీస్ కాడికి రమ్మన్నారు, పోయి మాట్లాడినారు. మాట్లాడిన తర్వాత మాట మాట పెరిగింది, వాళ్ళు ఏదో మాట్లాడినారు. ఎవరికి కూడా ఎటువంటి గాయాలు లేవు, ఏం లేవు. ఫస్ట్ త్రీ ట్వంటీ ఫోర్ వేసి మొత్తం తెలుగుదేశం వాళ్ళు అందరూ మొత్తం గుమిగూడిపోయి పోలీస్ స్టేషన్ మీదకి దండయాత్ర లెవెల్లో పోయి మాట్లాడిన తర్వాత త్రీ ట్వంటీ ఫోర్ను త్రీ ట్వంటీ సెవెన్గా మార్చడం అనేది పోలీసు వాళ్ళను మొట్టమొదటిసారిగా చూడడం జరుగుతుంది. అంటే ఫోర్త్ టౌన్ సిఐ పూర్తిగా పచ్చ సొక్క వేసుకోవడం అంటే కాకి డ్రెస్ వదిలిపెట్టి పచ్చ సొక్క వేసుకోవడం చాలా బెటర్ అనేది మా ఉద్దేశం. అంతే. ఇంకా పాపం వైఎస్ఆర్సీపీ ఎవరు కార్యకర్తలు పోయినా కూడా ఇది మీరు మీరు మీకు అధికారం లేదు, మీరు స్టేషన్ రాకూడదు, మీరు వైఎస్ఆర్సీపీ అంటేనే మాత్రం కార్యకర్తలను నాయకులను పూర్తి బెదిరించి వాళ్ళను వాళ్ళది రైట్ ఉన్నా కూడా అన్యాయం చేసి పంపించే పరిస్థితి.